మినిస్టర్ కొడుకు విక్కీ డ్రింక్ చేస్తూ అవని సత్య వల్ల తను జైలు జీవితం గడిపిన విధానాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే విక్కీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆ సత్యగడిని వేసేసావా అని చెప్పి విక్కీ ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటాడు. ఆ అవని సత్య వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్ళింది. అవని సత్య ఇద్దరు కూడా ఇంట్లో నుంచి బయటకు వస్తే వాళ్ళను వేసేద్దామని రెడీగా ఉన్నానన్నా అని చెప్పి రౌడీ విక్కీకు ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఆషాఢ ఆఫర్లో ఒక చీర కొంటే మరొక చీర ఫ్రీ అన్నట్టు నువ్వు గనక ఆ అవనిని సత్యగాడిని వేసేస్తే నలుగురిని వేసేసినంత డబ్బులు ఇస్తాను అని చెప్పి విక్కీ చెప్తూ ఉంటాడు. సరే అన్న, అవని సత్య రాగానే నేను వాళ్ళిద్దరిని వేసేసి నీకు ఫోన్ చేస్తాను అని రౌడీ విక్కీకి చెప్తూ ఉంటే నీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని విక్కీ డ్రింక్ చేస్తూ రౌడీతో చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవని సత్య ఇద్దరు కూడా ఇంట్లో నుంచి బయటకు వస్తారు. రావని కూర్చో అని చెప్పి కార్ డోర్ ఓపెన్ చేస్తాడు సత్య. నాకు ఇది కాదు సత్య కావాల్సింది, రేపు నేను పెళ్లి సంబంధం చూసిన తర్వాత నువ్వు మాట తప్పుతావేమోనని అనుమానంగా ఉంది అని చెప్పి అవని అంటుంది. మాట తప్పను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అయితే నాకు ప్రమాణం చేయి సత్య అని చెప్పి అవని అంటుంది. ఇక సత్య ప్రమాణం చేయబోతూ ఉండగా ఒక రౌడీ అవని సత్యను చంపడం కోసం కత్తి తీసుకొని వస్తాడు. అప్పుడు సత్య రౌడీని చూసి రౌడీతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవని అటు ఇటు చూసి పెద్ద కర్ర తీసుకొచ్చి ఆ రౌడీని కొడుతూ ఉంటుంది. ఇక రౌడీ కింద పడిపోతాడు. ఇక అవని రౌడీని కొడుతూ ఉంటే రౌడీ కర్రను గట్టిగా పట్టుకొని అవనిని పక్కకు తోసేస్తాడు. అప్పుడు అవని మెడలో తాళి మిస్ అయిపోతుంది. మరోవైపు ప్రభావతి, ఇదేంటి సత్య ఫోన్ తీసుకెళ్లలేదు, ఫోన్ సత్యకిద్దాం అని చెప్పి మనసులో అనుకొని కిందికి వస్తూ ఉంటుంది. ఇక అవని తాళి మిస్ అయిపోయిన విషయాన్ని గమనించదు. గమనించకుండా ఆ కర్ర తీసుకొని రౌడీని కొడుతూ ఉంటే రౌడీ అవనిని పక్కకు నెట్టేస్తాడు. అవని కింద పడబోతూ ఉంటే అప్పుడే ప్రభావతి వచ్చి అవనిని గట్టిగా పట్టుకుంటుంది. ఇక సత్య రౌడీని కొడుతూ ఉంటే రౌడీ తప్పించుకొని పారిపోతాడు. ఇక సత్య కూడా అవని ప్రభావతిల దగ్గరకు వస్తాడు. ఒరే సత్య, ఎవరయ్యుంటారు, వాడు మిమ్మల్ని చంపాలని చూడటం ఏంటి అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఇంకెవరమ్మా, ఆ మినిస్టర్ కొడుకు విక్కీ మనిషి అయి ఉంటాడు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అవనికి ప్రమాదం, అవని విషయంలో జాగ్రత్తగా ఉండాలని నీకు ఎన్నోసార్లు చెప్తూ ఉండేదాన్ని, ఇందుకే అమ్మా అని సత్య చెప్తూ ఉంటే అవని ధైర్యం గురించి ఇన్ని రోజులు నువ్వు చెప్తుంటే విన్నాను సత్య, ఈరోజు కళ్ళారా చూశాను అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. సరే సత్య బయలుదేరదాం అని చెప్పి అవని అంటుంది. ఇక అవని సత్య వెళ్ళబోతూ ఉంటే అవని సడన్గా తన మెడలో తాళి మిస్ అయిందని చెప్పి గమనిస్తుంది. నా తాళి, నా తాళి అని చెప్పి గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. నా మెడలో తాళి మిస్ అయిందాంటీ, నా మెడలో తాళి మిస్ అయినప్పుడు నా బావకు పెద్ద పెద్ద ప్రమాదాలే గతంలో జరిగాయి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. లాస్ట్ టైం కాలేజ్ యూనియన్ ఫంక్షన్లో కూడా ఇలానే జరిగిందంట కదా, సత్యకు నీ తాళి దొరికిందంట కదా, ఇప్పుడు కూడా సత్యకు తప్పకుండా నీ తాళి దొరుకుతుందమ్మా, కంగారు పడకు, వెతుకుదాం అని చెప్పి చుట్టుపక్కలంతా కూడా అవని తాళి కోసం వెతుకుతూ ఉంటారు. అవని తాళి అక్కడే పడి ఉంటుంది, కానీ ఎవరికీ కనిపించదు. ఇక అవని టెన్షన్ పడుతూ నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, నా బావకు ఎలా ఉందో ఏంటో, అసలు ముందు ఒకసారి ఫోన్ చేసి చూస్తాను, సత్య నీ ఫోన్ ఇవ్వు అని చెప్పి అవని అంటుంది. ఇక సత్య ఫోన్ ఇవ్వగానే అవని శ్రీకర్కి ఫోన్ చేస్తుంది. శ్రీకర్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని చెప్పి చెప్తూ ఉంటుంది.
సత్య, బావ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పి అవని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే అవని ఆగు అని సత్య కూడా అవని వెనక పరిగెట్టబోతూ ఉంటే సత్య ఒక్క నిమిషం ఆగు, నువ్వు వెళ్ళటం కరెక్ట్ కాదు, ఈ సమయంలో వాళ్ళ ఇంట్లో వాళ్ళు నిన్ను చూస్తే పెద్ద గొడవ అవుతుంది అని ప్రభావతి చెప్తుంది. ఇక సత్య అక్కడే ఆగిపోతాడు. ఇక అవని పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు వేదవతి ప్రసాదరావు వెళ్తూ ఉంటే వికాస్ వేదవతి ప్రసాదరావు కారుకు అడ్డగిస్తాడు. అప్పుడు ప్రసాదరావు కారు దిగి, ఒరే ఇదేమైనా నీ రోడ్డు అనుకుంటున్నావా, పబ్లిక్ రోడ్రా, ఎలా పడితే అలా డ్రైవింగ్ చేస్తున్నావేంటి అని చెప్పి కారు దిగి వికాస్ దగ్గరకు వెళ్ళి వికాస్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నేను ఇది పబ్లిక్ రోడ్ అని నాకు తెలిసే డ్రైవ్ చేస్తున్నాను, మిమ్మల్ని కారు ఆఫ్ చేయటం కోసమే నేను ఇలా వచ్చాను, మీ దగ్గర ఉన్న అమ్మవారిని ముక్కు పుడకను ఇవ్వండి, నా దారిని నేను వెళ్ళిపోతాను, మీ దారిన మీరు వెళ్ళొచ్చు అని వికాస్ చెప్తూ ఉంటాడు. అమ్మవారు ముక్కు పుడకను నా కంఠంలో ప్రాణం ఉండగా ఇవ్వను అని వేదవతి చెప్తూ ఉంటుంది. అయితే నీ ప్రాణం తీసేసైనా ఆ ముక్కు పుడకను తీసుకుంటాను అని వికాస్ ఆ వేదవతి గొంతుపై కత్తి పెట్టి బెదిరిస్తూ ఉంటాడు. ఒరే నా భార్యను వదులురా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఒరే అది మా ఆచార సాంప్రదాయం రా, అమ్మవారిని ముక్కు పుడకని ఎవరికి ఇవ్వకూడదురా అని చెప్పి వేదవతి వికాస్కి చెప్తూ ఉంటుంది. అవన్నీ నాకు తెలుసు, మర్యాదగా ముక్కు పుడకను అమ్మవారిని ఇచ్చి బయలుదేరండి అని వికాస్ వేదవతిని చంపేస్తానని బెదిరిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీకర్ వెనక నుంచి వచ్చి వికాస్ని కొడుతూ ఉంటాడు. ఇక వేదవతి ప్రసాదరావు శ్రీకర్ వాడి దగ్గర కత్తుంది జాగ్రత్త అని చెప్పి చెప్తూ ఉంటారు. అమ్మ మీరు పల్లెటూరి ప్రజలకు ఇచ్చిన మాట తప్పకూడదు, మీరు పల్లెటూరికి వెళ్ళి ప్రసాదం తయారు చేసుకొని రండి, వీడు ఎవడో మిమ్మల్ని ఎందుకు ఫాలో అవుతున్నాడో తెలుసుకుంటాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. వద్దు శ్రీకర్, వాడి వల్ల నీకేమైనా ప్రమాదం జరుగుతుందేమో, వాడిని పోలీసులకు అప్పగించి అప్పుడు వెళ్తాము అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మీకు ఆలస్యం అయిపోతుంది, వీడి సంగతి నేను చూసుకుంటాను అని శ్రీకర్ అంటూ ఉంటాడు. వాడి దగ్గర కత్తి ఉందిరా అని వేదవతి ఉంటుంది. నా దగ్గర ధైర్యం ఉందమ్మా అని చెప్పి శ్రీకర్ అంటాడు. వెళ్ళండి అమ్మా వెళ్ళండి, ఆలస్యం అయిపోతుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటే ఇక అక్కడి నుంచి వేదవతి ప్రసాదరావు పల్లెటూరికి బయలుదేరతారు. ఇక వికాస్ని శ్రీకర్ కొడుతూ ఉంటాడు. ఇక వికాస్ శ్రీకర్ నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. అప్పుడు శ్రీకర్ అటు ఇటు చూస్తే పెద్ద కర్ర కనిపిస్తుంది. ఆ కర్ర తీసుకొని వికాస్ కాళ్లకు విసిరి కొడతాడు. దాంతో వికాస్ కింద పడిపోతాడు. ఇక శ్రీకర్ కింద పడిన వికాస్ దగ్గరకు వెళ్ళి మొహానికి ఉన్న మాస్క్ని లాగేస్తాడు. ఎదురుగా వికాస్ ఉంటాడు. వికాస్ను చూసి శ్రీకర్ షాక్ అవుతాడు. అమ్మవారిపై ఎప్పటి నుంచో నీ కన్ను పడిందని నాకు తెలుసు, అమ్మవారిని ముక్కు పుడకను సొంతం చేసుకోవాలని చూస్తుంది నువ్వా, అమ్మవారి జోలికి వస్తే అమ్మవారు ఊరుకోదు అని చెప్పి శ్రీకర్ వికాస్కి చెప్తూ ఉంటాడు. నీకు ఇంత ఈజీగా దొరికిపోతాను అనుకోలేదు అని చెప్పి వికాస్ అంటూ ఉంటాడు. అమ్మవారి జోలికి వస్తే ఎవరైనా దొరికిపోవాల్సిందే అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఈరోజు నా చేతిలో నువ్వు చచ్చావురా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నీ చేతిలో నేను చస్తానో నా చేతిలో నువ్వు చస్తావో చూద్దాం అని చెప్పి వికాస్ దగ్గరలో ఉన్న కత్తి దగ్గరకు వెళ్ళి కత్తి తీసుకొని శ్రీకర్ని పొడవాలని చెప్పి దగ్గరలో ఉన్న మట్టిని కాలుతో శ్రీకర్ కళ్ళల్లోకి తోసేస్తాడు.
ఇక శ్రీకర్ కళ్ళలో మట్టి పడి కళ్ళు నులుముకుంటూ ఉంటే శ్రీకర్ షర్టుని వికాస్ గట్టిగా పట్టుకొని కత్తితో పొడిచినట్టు చూపిస్తూ ఉంటారు. ఇక శ్రీకర్ కూడా గట్టిగా అరుస్తాడు. ఇక మరోవైపు అవని పరిగెత్తుకుంటూ ఆటోలో ఇంటికి వచ్చేస్తుంది. అదే సమయంలో నిహారిక, కృష్ణబాబు ఇద్దరూ కూడా వికాస్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. వికాస్ గడు పెద్దవాళ్ళిద్దరిని వేసేసి ముక్కు పుడక అమ్మవారిని సొంతం చేసుకున్నాడో లేదో అని చెప్పి నిహారిక అంటూ ఉంటే ఆ వికాస్ గడికి ఫోన్ చేయి, లేకపోతే అవన్నీ తీసుకుని వాడు అట్నుంచి అటే పారిపోయాడేమో అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే వాడికి పదే పదే ఫోన్ చేస్తే వాడికి ఇరిటేషన్ వస్తుంది, పని పూర్తయ్యాక వాడే ఫోన్ చేస్తాడులే అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. అప్పుడే వసంత, లావణ్య ఇద్దరు కూడా వచ్చి ఏంటి మీలో మీరే ఇద్దరు తెగ టెన్షన్ పడిపోతున్నారు, గుసగుసలాడుతున్నారు, ఏంటి విషయం అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏం లేదు అని చెప్పి కృష్ణ, నిహారిక చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే అమ్మ వాళ్ళు పల్లెటూరికి బయలుదేరినప్పటి నుంచి చూస్తున్నా మీ ఇద్దరి మొహంలో టెన్షన్ కనపడుతుంది అని వసంత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవని పరిగెత్తుకుంటూ ఇంట్లోకి రావటం నిహారిక వాళ్ళు చూసి అందరూ కూడా అవని దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి అవని ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక అవని పూజా మందిరం దగ్గరకు వెళ్ళి అమ్మా, నీ పూజా మందిరంలో దీపం ఆరిపోయింది, నీ పూజా మందిరంలో దీపం ఆరిపోయినప్పటి నుంచి నాకు కంగారుగా ఉంది, ఏం జరుగుతుందోనని భయంగా ఉంది, దానికి తోడు నా మంగళ సూత్రం కూడా మిస్ అయిపోయింది, నా బావకు ఎలాంటి ప్రమాదం జరగకుండా నువ్వే చూసుకో తల్లి అని అవని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా ఆ మాటలు విని గతంలో కూడా అవని మంగళసూత్రం మిస్ అయినప్పుడు శ్రీకర్కి పెద్ద పెద్ద ప్రమాదాలే జరిగాయి కదా అని లావణ్య అంటూ ఉంటే అవును ఇప్పుడు ఇప్పుడు కూడా శ్రీకర్కి ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అని నిహారిక చెప్తూ ఉంటుంది. అమ్మ వీళ్ళ మాటలేం పట్టించుకోకు, నువ్వు కంగారు పడకు, నాన్నకు ఫోన్ చేద్దాం రా అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటుంది. ఆల్రెడీ ఫోన్ చేశారమ్మా, not reachable అని వస్తుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అమ్మవారు మనకి ఎప్పటికీ అన్యాయం చేయదమ్మా, నాన్నకు ఏం జరగదు అని చెప్పి అవనికి అక్షయ ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి, ప్రసాదరావు పల్లెటూరులో ప్రసాదం తయారు చేసి సిటీకి తిరుగు ప్రయాణమవుతారు. వేద శ్రీకర్కి ఫోన్ చేసి ప్రసాదం తయారు చేయటం పూర్తయిందని చెప్పు, తిరిగి సిటీకి బయలుదేరామని చెప్పు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. శ్రీకర్ సమయానికి రావటం వల్లే మనం ప్రసాదం చేయగలిగామండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అవని చెప్పింది మనమే వినిపించుకోలేదు అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక వేదవతి శ్రీకర్కి ఫోన్ చేస్తుంది. శ్రీకర్ ఫోన్ not reachable అని వస్తుందండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అయితే ఇంటికి ఫోన్ చేయి వేద అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక ల్యాండ్ లైన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అవని వాళ్ళు అక్కడే కూర్చుంటారు. అమ్మ అవని, శ్రీకరే ఫోన్ చేస్తున్నాడేమో లిఫ్ట్ చేయి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక అవని ఫోన్ లిఫ్ట్ చేసి హలో బావా అని చెప్పి అంటూ ఉంటే నేను వేదవతిని మాట్లాడుతున్నాను, ప్రసాదం తయారు చేయటం పూర్తయిపోయింది, సిటీకి తిరిగి వస్తున్నాము అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. శ్రీకర్ ఇంటికి రాలేదా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. రాలేదత్తయ్య అని చెప్పి అవని చెప్తుంది. శ్రీకర్ మమ్మల్ని ఎవరో అగంతకుడు చంపి ముక్కు పుడకను అమ్మవారిని సొంతం చేసుకోవాలనుకుంటే శ్రీకరే వచ్చి మమ్మల్ని కాపాడాడు అని వేదవతి చెప్తూ ఉంటుంది. బావకు నేనే ఫోన్ చేసి చెప్పాను అత్తయ్య అని చెప్పి అవని అంటుంది. ఆ ఆగంతకుణ్ణి పోలీస్ స్టేషన్లో ఏమైనా పెట్టిస్తున్నాడేమో, అందుకే ఆలస్యమైందేమో, శ్రీకర్ వచ్చిన తర్వాత విషయం చెప్పు అని చెప్పి వేదవతి ఫోన్ కట్ చేస్తుంది. ఇక కుటుంబ సభ్యులంతా కూడా అవని దగ్గరకు వచ్చి ఫోన్ ఎవరు చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అత్తయ్య వాళ్ళు చేశారు, ప్రసాదం చేసి తిరిగి సిటీకి వస్తున్నారంట అని చెప్పి అవని చెప్తుంది. ఇంట్లో దీపం ఆరిపోగానే నేను బావకు ఫోన్ చేసి చెప్పాను, అత్తయ్య వాళ్ళకు ఏమైనా ప్రమాదం జరుగుతుందేమో, అత్తయ్య వాళ్ళకు తోడుగా వెళ్ళమని. బావ అత్తయ్య వాళ్ళ వెనకే వెళ్ళాడంట. ఒక అగంతకుడు అత్తయ్యను చంపి మామయ్యను చంపి అమ్మవారిని ముక్కు పుడకను సొంతం చేసుకోవాలనుకున్నాడంట. బావ వాడిని పట్టుకొని కొట్టి అత్తయ్య మామయ్యను ప్రసాదం చేయటానికి పల్లెటూరికి పంపించారంట అని చెప్పి అవని కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. ఆ మాట విని నిహారిక కృష్ణబాబు ఒక్కసారి షాక్ అవుతారు. ఇదేంటి, ఈ వికాస్ గడు దొరికిపోయాడా ఏంటి అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీకర్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. శ్రీకర్ని చూసి అవని పరిగెత్తుకుంటూ బావా అని చెప్పి శ్రీకర్ దగ్గరకు వెళ్ళి శ్రీకర్ని హగ్ చేసుకుంటుంది. నానా, నీకు ఏం ప్రమాదం జరిగిందోనని తెగ భయపడిపోయాము, అమ్మ మెడలో నువ్వు కట్టిన మంగళసూత్రం మిస్ అయిపోయిందంట అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఆ దొంగ నన్ను కత్తితో పొడిచి చంపాలని చూశాడు అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అసలు అత్తయ్య వాళ్ళు పల్లెటూరుకి వెళ్తున్నట్టు ఆ దొంగ వెదవికి ఎలా తెలుసో అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఎవడో దారి దోపిడీ దొంగ అయ్యుంటాడు అని చెప్పి కృష్ణబాబు నిహారిక అంటూ ఉంటే కాదు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఆ దొంగ ఎవరో నీకు తెలుసా శ్రీకర్ అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. తెలుసు బావా, ఆ దొంగ ఎవరో కాదు, ఈ నిహారిక బావ వికాస్ అని శ్రీకర్ చెప్పడంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా?